ఒప్పో ఎఫ్ థర్టీ వన్ అండి. మన రాజా మొబైల్స్ లో మూడు వందల అరవై ఐదు రోజులు మన రాజా మొబైల్స్ లో మీకు నచ్చిన ఏ మొబైల్ కొన్నా ఎవరు ఇవ్వలేనటువంటి ఆఫర్లు అయితే కంటిన్యూగా ఇస్తున్నామండి. తమ్ముడు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా తీసుకున్నారు, దానికి ఇచ్చినటువంటి ఆఫర్లు కూడా ఏంటో చూడండి. అద్దంకి దగ్గర మణికేశ్వరం నుంచి వచ్చినారు తమ్ముడు. ఫైనాన్స్ లో తీసుకున్నారండి. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టున్నారు. దాంతో పాటు మన స్టోర్ లో పర్చేజ్ చేసినందుకు వన్ ఇయర్ వారంటీ గల బోట్ కంపెనీది సౌండ్ బార్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నామండి. అలానే బోట్ కంపెనీకి సంబంధించినటువంటి బడ్స్ కూడా ఒకటి ఫ్రీగా ఇచ్చున్నామండి. వన్ ఇయర్ వారంటీ గల పవర్ బ్యాంకు ఫ్రీగా ఇచ్చున్నాం. కొన్నది ఒక్క ఫోనే, కానీ ఇచ్చినటువంటి గిఫ్టులు అన్నీ కూడా వన్ ఇయర్ వారంటీ ఉండేటటువంటి గిఫ్టులు ఇస్తూ హ్యాపీనా?
హ్యాపీ.
హ్యాపీ. మీకు నచ్చిన ఏ మొబైల్ కొన్నా కూడా ఎవరో ఇవ్వలేనటువంటి రేట్లతో పాటు ఆఫర్లు అయితే మన స్టోర్ లో అందుబాటులో ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్స్, బెస్ట్ ఆఫర్స్ ఉంటాయండి. Thank you. Visit Raja mobile.